నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో 2019లో అంతెత్తున ఎగసిపడిన జగన్ కెరటం 2024లో చల్లబడిపోవడానికి కారణం ఏంటి? తానెంతో చేశానని, తనలాంటి బెస్ట్ సీఎం దేశంలోనే లేడంటూ తన అనుకూల మీడియా ద్వారా బాకాలు ఊదిన జగన్కి 2024లో చావు దెబ్బ తగిలింది. అయితే 11 స్థానాలకే పరిమితమయ్యాక అసెంబ్లీకి వెళ్ళడానికి జగన్కి మనసొప్పటం లేదు. 151 నుంచి 11కి పడిపోయిన నేపథ్యంలో నిస్తేజం, నిరుత్సాహం ఉండటం సహజం. ఇంతకంటే దారుణమైన ఓటమి చవిచూసిన రాజకీయ ఉద్దండులు కూడా అసెంబ్లీకి వెళ్లి పోరాటం చేశారు. 11 స్థానాలు గెలిచిన వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాలకు వెళ్లి పోరాడాల్సిన అవసరం ఉంది. తమిళనాడులో గతంలో జరిగిన సంఘటనల్ని మనం ఓసారి గుర్తు చేసుకోవాలి. కరుణానిధి 7 స్థానాలు వచ్చినప్పుడు, జయలలిత 4 స్థానాలకే పరిమితమైనప్పుడు వాళ్ళేం చేశారో తెలుసుకోవాలని రాజకీయ విశ్లేషకులు జగన్కి సూచిస్తున్నారు. సక్రమంగా ప్రతిపక్ష పాత్ర నిర్వహించి అధికారంలోకి రావడానికి ప్రయత్నించాలి. అసెంబ్లీకి వెళ్లి అధికారపక్ష విధానాలపైన సక్రమమైన విమర్శలు చేస్తే, వైసీపీ ప్రతిపక్ష పాత్ర సమర్థవంతంగా పోషిస్తే మళ్లీ జనం ఆదరణ లభిస్తుందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఈ మధ్యన తరచూ జగన్మోహన్ రెడ్డి నోటి నుంచి వినిపిస్తున్న మాటలు వింటే ఆశ్చర్యాన్ని, విస్మయాన్ని కలిగిస్తున్నాయి. జమిలీ ఎన్నికలు వచ్చేస్తున్నాయని, ఈ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు అంటున్నారు. ఒకవేళ జమిలీ ఎన్నికలు వచ్చినా రాకపోయినా ఈసారి మేమే అధికారంలోకి వస్తున్నామని జగన్ రెడ్డి చెప్తున్నారు. ఆయన ఆత్మవిశ్వాసం కార్యకర్తలకి మనోబలాన్ని వచ్చేమో గాని వాస్తవ పరిస్థితుల్ని పరిశీలించకుండా పగటి కలలు కనడం మంచిది కాదు అంటున్నారు. ఏ ప్రాతిపదికన జగన్ మళ్లీ అధికారం తనదే అనే ధీమాతో ఉన్నారో అర్థం కావటం లేదని ఆయన అనుకూల మీడియా గ్రేట్ ఆంధ్ర ఏకిపారేసింది. సూటిగా సుత్తి లేకుండా 20 ప్రశ్నలు సంధించి ఉక్కిరిబిక్కిరి చేసేసింది. 5 ఏళ్లు తాడేపల్లి నుంచి బయటికి రాకుండా వచ్చిన చెట్లు నరికి పరదాలు కట్టి కరెంటు తీసి జనాల్ని హింసించినందుకు జనం మళ్లీ ఓటేస్తారా? రహదారులు నియమించుకుని 5 ఏళ్లు మీడియా ముందుకి రాకుండా ఉన్నందుక, ప్రజల సొమ్ముతో నిర్మించిన మీడియా సెంటర్ని అకారణంగా కూల్చినందుక, మంత్రులందరినీ డమ్మీలుగా చేసి రాజకీయ సలహాదారునితో షాడో సీఎంగా భావించే వ్యక్తితో పాలన సాగించినందుక, మంత్రులు ఎమ్మెల్యేలు కనీస విజ్ఞత మర్యాద లేకుండా ప్రతిపక్ష నేతను దూషిస్తూ ఉంటే చిద్విలాసంతో చూసినందుక, బూతులు వింటూ ఎంజాయ్ చేసినందుక నీకు ఓటేస్తారా అని ప్రశ్నించింది. మద్య నిషేధం అమలు చేస్తారని చెత్త బ్రాండ్లు జనాలతో తాగించినందుక, నాణ్యత లేని మద్యం తాగి ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలు ఉసురు తీసినందుకు నీకు మళ్లీ ఓటేస్తారా? చట్టసభ సభ్యుడిగా ఉండి ఆల్ ఇండియా నగ్న ప్రదర్శన చేసిన మీ పార్టీ ఎంపీ గోరంట్ల మాధవ్ విషయంలో నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నందుక, ప్రజాస్వామ్యాన్ని తొక్కిపడేసి స్థానిక ఎన్నికల్లో ఏకగ్రీవంగా గెలిపించుకున్నందుక, జీతాలు ఎప్పుడిస్తారో తెలియకుండా ఉద్యోగులు వేధించినందుక, ప్రవీణ్ ప్రకాష్ అనే మూర్ఖుడికి పగ్గాలిచ్చి టీచర్లతో అవమాన చాకరీ చేయించినందుక, కార్యకర్తల్ని నాయకుల గురించి ఆలోచించకుండా వాళ్ళని గాలికి వదిలేసినందుకు నిన్ను మళ్లీ గెలిపిస్తారా? నీ సొంత మీడియా సాక్షికి కోట్ల రూపాయల యాడ్స్ ఇచ్చినందుక, సాక్షిలో తుక్కు సరుకులంతా తెచ్చి ప్రభుత్వంలో పునరావాసం కల్పించినందుక, నీ సొంత చెల్లి షర్మిలని విజయమ్మని వైసీపీ సోషల్ మీడియా బూతులు తిడుతుంటే పట్టించుకోనందుక, వందల కోట్ల ప్రజల డబ్బుతో ఋషికొండ భవనాలు నిర్మించుకున్నందుక, అమరావతిని పాడుబెట్టి మూడు రాజధానుల పేరుతో కాలయాపన చేసినందుక, నా ఎస్టీ, నా ఎస్సీలు, నా మైనార్టీలు, నా బీసీలు అని భజన చేసి ఒకే సామాజిక వర్గంతో పాలన చేసినందుక, ఎమ్మెల్యేలు ఇసుక అమ్ముకుంటూ ఉంటే నిద్ర నటించినందుక, పోలవరం పూర్తి చేస్తానని కోతలు కోసినందుక, అసెంబ్లీకి వెళ్లకుండా ప్రతిపక్ష నేత పదవి కోసం దేబరించి అడుక్కున్నందుక, ఈ ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పమంటూ ఊచకోత కోసింది గ్రేట్ ఆంధ్ర. ఒకవేళ నువ్వు అధికారంలోకి రావాలంటే నీ 5 ఏళ్ల పాలన కంటే అధ్వానంగా chandrababu పాలన ఉండాలి. కానీ అలాంటిది జరగదు. జగన్ రెడ్డి, నువ్వు జనంలో ఉండి పోరాడితే 11 కంటే ఈసారి కొన్ని ఎక్కువ సీట్లు పెరుగుతాయి తప్ప అధికారం నీ దగ్గరకు రావటం అసాధ్యం. ఇది మెటా న్యూస్ అనాలిసిస్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 100K reach అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.